హాయ్ స్టూడెంట్స్, నేను మీ Economy venkatesh సార్ని, చిరంజీవి సార్ విద్యార్థి, ప్రస్తుత స్టేట్ ఫ్యాకల్టీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో APPSC group 2 mains రాయబోతున్నటువంటి విద్యార్థులకి ఏదో ఒక కీలకమైన సూచనని ప్రతి ఒక్క వీడియో ద్వారా అందిస్తూ ఉంటాను. అయితే ఈ వీడియో ప్రధాన ఉద్దేశం ఏమనేసి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రానున్నటువంటి ఫిబ్రవరి 23వ తారీఖున మనమందరం కూడా ఎగ్జామ్ రాయబోతున్నాం. అంటే group-2 exam రాసేటప్పుడు మనకి కీలకమైనటువంటి సబ్జెక్టులో ఒక సబ్జెక్టు ఎకానమీ సబ్జెక్ట్. ఎకానమీలో మనకి ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీ మనకు ఉంటుంది. అయితే ఇండియన్ ఎకానమీకి సంబంధించి మనకి మార్కెట్లో పుస్తకాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. అయితే ఏపీ ఎకానమీకి సంబంధించి పుస్తకాలు సరిగ్గా లేవు అని నేను భావిస్తున్నా. అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎకానమీ చదవాలనేసి అంటే ఇది ఒక స్కోరింగ్ సబ్జెక్టు, ఇది ఒక ఈజీ సబ్జెక్టు. అదేవిధంగా దీనికి మెటీరియల్ కూడా అంతగా వెతకాల్సిన అవసరం లేదు అని నేను అనుకుంటున్నా. మరి ఎలా చెప్పగలుగుతా సార్ ఇక్కడేస్ అంటే నేను చెప్తా చూడండి. ఏపీ ఎకానమీలో భాగంగా మనకి ఉన్నటువంటి 75 మార్కులలో 30 మార్కుల వరకు మనకి ఏపీ ఎకానమీలో భాగంగా వస్తుంది. 30 మార్కుల వరకు వస్తుంది. అంటే 25 నుంచి 30 వరకు రావచ్చు. ఇప్పుడు ఇండియన్ ఎకానమీలో మనకి ఆల్రెడీ ఏమేమి వస్తాయి, ఎలా వస్తాయి అనేది మనకు కొద్ది క్లారిటీ ఉంటుంది. కానీ ఏపీకి వచ్చేసరికి మనకి ఏం క్లారిటీ అంతగా ఉండదు మిత్రమా. ఏపీ ఎకానమీలో మీరు 30 మార్క్స్కి మంచి మార్కులు సాధించాలి అనేసి అంటే 30 మార్కులు కనుక మీకు ఏపీ ఎకానమీలో ఇస్తే బిట్స్ 25 మార్కులకు పైగా మనం తెచ్చుకోవాలి అనేసి అంటే నా నమ్మకం ఏమనేసి అంటే నేను ఇచ్చేటటువంటి మెటీరియల్ కావచ్చు, నేను ఇచ్చేటటువంటి టెస్ట్ సిరీస్ కావచ్చు, వాటిని బాగా ప్రాక్టీస్ చేయండి. అదేవిధంగా ఆ బిట్స్ని నేను ఇవ్వడానికి గల కారణం కానీ, లేదా ఏపీ ఎకానమీలో మంచి స్కోర్ చేయడం ఈజీ అని నేను ప్రతిసారి చెప్తుంటాను. దానికి సంబంధించి ఎలా నేను చెప్తా చూడండి. ఒకటి మనకి కోర్ సబ్జెక్ట్ ఉంటుంది మిత్రమా. కోర్ సబ్జెక్ట్ ఇది ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మారదు. ఎగ్జాంపుల్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేషనల్ పార్కుల సంఖ్య ఎంత మనకు తెలుసు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ ఎంత మనకు తెలుసు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూగరిష్ట పరిమితి చట్టం ఎప్పుడు తీసుకొచ్చారు, ఇలాంటివి కావచ్చు. అదేవిధంగా భూ సంస్కరణలపై ఏర్పాటు చేయబడ్డ కోనేరు రంగారావు కమిటీ కావచ్చు. ఇలాంటివన్నీ కూడా మనకి కోర్ సబ్జెక్ట్ అన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనకి ఇవి తప్ప ఇవి కోర్ సబ్జెక్ట్ కాబట్టి మనకి తెలుగు అకాడమీ పుస్తకంలో బ్రహ్మాండంగా ఉన్నాయి, వీటిని బాగా చదవాలి. మీ కోర్ సబ్జెక్ట్ ఏపీ ఎకానమీలో కోర్ సబ్జెక్ట్ బాగా చదవాలనుకుంటే తెలుగు అకాడమీ బుక్ ఫాలో అవ్వండి. ఈ తెలుగు అకాడమీ బుక్ అనేది గత ప్రభుత్వం విడుదల చేసినా కూడా అందులో మనకి గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశాలన్నీ తీసేయండి. ఓకేనా? అంతకుముందు ఉన్నటువంటి సర్వే అన్ని కూడా తీసేసి దీంట్లో స్టాక్ పాయింట్ చాలా ఉంది తెలుగు అకాడమీ బుక్ లో, దీన్ని చదవండి. దాంతో పాటు మనకి ఏపీ ఎకనామిక్ సర్వేని బాగా చదవండి. ఏపీ ఎకనామిక్ సర్వేని బాగా చదవండి. దాంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జూన్లో ఏర్పాటైనప్పటి నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జూన్లో ఏర్పాటైనప్పటి నుంచి 2025 జనవరి చివరి వరకు కూడా ఈ మధ్యలో జరిగినటువంటి కరెంట్ అప్డేట్ ని ఎవరైనా నోట్బుక్ రాసుకోనుంటే వాళ్ళు దాన్ని బాగా చదవండి. దాంతో పాటు మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతన పాలసీలు ఉన్నాయి, వీటిని బాగా చదవండి. శ్వేతపత్రాలు అంతగా చదవాల్సిన అవసరం లేదు. ఓకేనా? శ్వేతపత్రాలు అంతగా చదవాల్సిన అవసరం లేదు. ఏపీ ఎకనామిక్ లో భాగంగా మీరు 30 మార్కులు కనుక క్వశ్చన్ పేపర్ వస్తే మీరు 25 మార్కులకు పైగా మార్కులు తెచ్చుకోవాలనేసి అంటే తెలుగు అకాడమీ బుక్ లో ఉన్నటువంటి కోర్స్ సబ్జెక్ట్ బాగా చదవండి, ఏపీ ఎకనామిక్ సర్వేని చదవండి. సర్వే కూడా మొత్తం చదివే ప్రయత్నం చేయొద్దు, అక్కడ చాలా అంశాలు వేస్ట్ అంశాలు ఉన్నాయి. అదేవిధంగా జూన్లో ప్రభుత్వం ఏర్పాటు అయినప్పటి నుంచి ఇప్పటి వరకు తీసుకున్న నిర్ణయాలపైన ప్రశ్నలు ఉంటాయి. ఇప్పుడు నేనేమంటానంటే సార్, రానున్నటువంటి ఏపీపీఎస్సి ఎగ్జామినేషన్ లో కోర్ సబ్జెక్ట్ నుంచి ఏపీ ఎకానమీ ఎక్కువ అడుగుతాడా, లేదా ఏపీ ఎకనామిక్ సర్వే నుంచి ఎక్కువ అడుగుతాడా, లేదా కరెంట్ అప్డేట్ పైన ఎక్కువ అడుగుతాడా అనేసి అంటే మిత్రమా, జూన్ లో నుంచి ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల పైన ఈ రెండింటి కంటే దీనిపైన ఎక్కువ ప్రశ్నలు ఉంటాయి. ఓకేనా? దీనిపైన ఎక్కువ ప్రశ్నలు ఉంటాయి. అసలు ఏపీ ఎకానమీ అనేసి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రస్తుత ప్రభుత్వం గురించి చెప్పేటటువంటి అంశాలు, చర్యలు, విధి విధానాలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ. మీరు ఎకానమీలో కనుక 50 మార్కులకు పైగా తెచ్చుకోవాలనేసి అంటే ఇండియన్ ఎకానమీ కంటే ఇంకా బాగా ఏపీ ఎకానమీ బాగా చదవండి, బాగా చదవండి. ఎగ్జాంపుల్ కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మన డిసెంబర్ 13వ తారీఖున మనకి స్వర్ణాంధ్ర @2047 అనే దాన్ని విడుదల చేసింది. ఇప్పుడు డిసెంబర్ 14వ తారీఖు ఎవరైతే ఈనాడు పేపర్ బాగా చదివారో వాళ్ళు స్వర్ణాంధ్రకి సంబంధించినటువంటి ఆ విజన్ కి సంబంధించినటువంటి ప్రత్యేకమైన అంశాలు ప్రత్యేక పీడిఎఫ్ చేసుకుని మీరు చదవాల్సిన అవసరం అంతకన్నా లేదు. అంత మ్యాటర్ డిసెంబర్ 14వ తారీఖు ఈనాడు పేపర్ ఇచ్చారు. ఓకేనా? ఒకటి. అదేవిధంగా ఇలా పాలసీలు కానీ వీటిని బాగా చదవండి.
పాలసీలో కూడా లోతుకి వెళ్ళి ఏం ప్రశ్నలు అడగడు. ఓకేనా? అది కూడా గుర్తుపెట్టుకోండి, అర్థమవుతుందా? కాబట్టి ఏపీ ఎకానమీలో మీకు 25 వస్తే కరెంట్ ఎకానమీలో ఒక 5 మార్కులు మీరు తెచ్చుకుంటే అక్కడే 30 అవుతాయి. 30కి ప్లస్ ఇండియన్ ఎకానమీలో ఒక 20 మార్కులు తెచ్చుకోగలరు అనుకో, మీరు 50 మార్కుల పై ఇండియన్ ఎకానమీ మీరు సాధించారంటే మీరు చాలా గ్రేట్ అని అర్థం. ఓకేనా? 50 మార్కులకు పైగా ఎకానమీలో స్కోర్ సాధించడం అనేది ఈజీనే, కానీ మీరు చదివేటటువంటి విధానం మార్చాలి. అర్థమవుతుందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో భాగంగా మీరు కనుక మంచి స్కోర్ చేయాలంటే తెలుగు అకాడమీ బుక్లు కోర్ సబ్జెక్ట్ చదవండి. ఏపీ ఎకనామిక్ సర్వేని అంతగా చదవాల్సిన అవసరం లేదు, ఇంపార్టెంట్ మాత్రమే చదవండి. ఓకేనా? అదేవిధంగా జూన్లో ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి ఇప్పటి వరకు తీసుకున్న నిర్ణయాలపైన ఖచ్చితంగా దాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇటువంటివి ఏవైతే ఉన్నాయో వీటిని బాగా ఫోకస్ చేయండి. సార్ ఇవన్నీ ప్రస్తుతం నేను గ్యాదర్ చేసుకునేటటువంటి స్థితిలో నేను లేదు సార్ అనేసి అంటే మీరేం చేస్తారంటే ఇమ్మీడియట్లీ ప్లే స్టోర్కి వెళ్ళి Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఆ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అందులో మనకి ఏపీపీఎస్సికి ఏపీపీఎస్సి వాళ్ళకి ఇండియన్ ఎకానమీ మరియు ఏపీ ఎకానమీ రెండు సబ్జెక్టులకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క టాపిక్ ని గుర్తిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి ఇప్పటి వరకు స్వర్ణాంధ్రతో సహా పాలసీలతో సహా ప్రతి ఒక్క బిట్ ని నేను కవర్ చేశాను విత్ ఎక్స్ప్లెనేషన్. ఏపీ ఎకనామిక్ సర్వేలో కానీ లేదా ఏపీ బడ్జెట్ పైన కానీ కరెంట్ ఎకానమీ పైన కానీ విత్ ఎక్స్ప్లెనేషన్ తో సహా నేను మన యాప్ లో అప్లోడ్ చేయబడింది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గ్యాదర్ చేసుకున్నటువంటి స్థితిలో మీరు లేకపోతే మన యాప్ డౌన్లోడ్ చేసుకొని మన యాప్ లో ప్రస్తుతం కేవలం 499 రూపీస్ కే మాకు ఆఫర్ కింద ఇవ్వడం అనేది జరుగుతున్నది. అదేవిధంగా మీకు ఎవరికైనా ఆన్లైన్ లో చదవడం కొద్దిగా కష్టంగా ఉంటే మీకు డౌన్లోడ్ ఆప్షన్ కావాలనుకుంటే క్రింద ఇవ్వబడినటువంటి వాట్సాప్ నెంబర్ కి వాట్సాప్ కాల్ అనేది చేయండి, లేదా వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. దానికి సంబంధించిన విధి విధానాలు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? కాబట్టి ఇది మిత్రమా, ఇప్పటికీ కూడా ఎకానమీలో భాగంగా ఎవరికైనా కష్టతరంగా ఉంటే వీటిని బాగా ఫాలో అవ్వండి. ఇంకోటి ఏమంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో భాగంగా మనం పెద్ద పెద్ద కాన్సెప్ట్ నేర్చుకొని, పెద్ద పెద్ద విలువలు నేర్చుకొని, పెద్ద పెద్ద అంకెలు నేర్చుకొని చిన్న చిన్న విషయాలు వదిలేస్తారనుకో చాలా దెబ్బతింటారు. ఎందుకంటున్నానంటే ఈ మాట ఎందుకంటున్నానంటే గత ప్రభుత్వం నిర్వహించినటువంటి గ్రూప్ 1 ఎగ్జామినేషన్ కావచ్చు, గత ప్రభుత్వం నిర్వహించినటువంటి డిఓఈఓ ఎగ్జామ్ కావచ్చు, ఆ ఎగ్జామ్ లో ఈ రెండు కూడా అత్యున్నత స్థాయి ఎగ్జామ్స్. అక్కడ ఏం చేశారనేసి అంటే బాగా కష్టతరమైనటువంటి విలువల కంటే, బాగా ఎక్కువ కాన్సెప్ట్ కూడుకున్నటువంటి సబ్జెక్ట్ కంటే జస్ట్ వన్ లైన్ లో ఉన్నటువంటి బిట్స్ అడిగాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మత్స్యకారులకి ఒక లీటర్ పెట్రోల్ కి ఎన్ని రూపాయల సబ్సిడీని అందిస్తుందని అడిగాడు. రూపాయలు అడిగాడు. 1 రూపీనా, 10 రూపీసా, 5 రూపీసా, ఇలాంటి క్వశ్చన్స్ కూడా పడే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఏపీ ఎకనామీ చదివేటప్పుడు మనకి తక్కువ విలువ నుండి అత్యధిక విలువ వరకు కూడా మీకు ఖచ్చితంగా అక్కడ చదివే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఏపీ ఎకానమీ భాగం 30 మార్కులు పైగా మనకు వెయిటేజ్ ఉంది, 30 మార్కుల వరకు వెయిటేజ్ ఉంది. ఖచ్చితంగా మనకి ఈజీ సబ్జెక్ట్, స్కోర్ సబ్జెక్ట్, ఒకసారి చదివితే గుర్తుండిపోయే సబ్జెక్ట్ ఏదంటే అది ఏపీ ఎకానమీ మాత్రమే. ఓకేనా? బాగా చదవండి. నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇప్పటి నుంచి బిట్స్ ప్రాక్టీస్ చేయండి, నష్టమేమి లేదు. మీరు ఏపీ ఎకానమీ పూర్తిగా చదవాలనుకుంటే మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని టెస్ట్ సిరీస్ పర్చేజ్ చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంది. ఓకేనా? కాబట్టి ఇంకా ఎవరైనా ఎకానమీ పరంగా డౌట్ ఉన్నా క్రింద నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదా వాట్సాప్ కాల్స్ చేయండి, నార్మల్ కాల్స్ రావు. అదేవిధంగా క్రింద ఇవ్వబడినటువంటి కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి మీకు ఎకానమీ మీద డౌట్ ఉంటే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఈ లింక్ షేర్ చేయండి. ఇప్పుడే ప్లే స్టోర్కి వెళ్ళి Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఏపీ ఎకానమీలో బాగా మంచి స్కోర్ చేసే ప్రయత్నం చేయండి. వీటితో పాటు ఇండియన్ ఎకానమీ బిట్స్ కూడా ఉంటాయి. వీటితో పాటు 1 year current economy bits కూడా మన యాప్లో అప్లోడ్ చేయబడుతుంది. మిత్రమా, నేను యాప్ని ఆ యాప్లో మనకు టెస్ట్ సిరీస్ని అప్లోడ్ చేసేటప్పుడు మీకు చెప్పాను, ఇండియన్ ఎకానమీ భాగం కోర్ సబ్జెక్ట్ అప్లోడ్ చేస్తాను, ఏపీ ఎకానమీ భాగం కోర్ సబ్జెక్ట్ అప్లోడ్ చేస్తాను, Indian budget, AP budget, Indian survey, AP సర్వేతో పాటు 1 year current affairs upload చేస్తామని కూడా చెప్పాను. అన్ని అప్లోడ్ చేశాను. అదేవిధంగా ఏపీ ఎకానమీలో భాగంగా మీకు అంకెల పైన ప్రత్యేకమైన పీడిఎఫ్ కూడా మన గ్రూప్ 2 ఎకానమీ టెస్ట్ సిరీస్ తీసుకున్న వారికి ఉచితంగా ఇస్తానని చెప్పాను. అది కూడా ఇస్తాను. అందరి యాప్ లాగా మన యాప్ ఉండదు. మన యాప్ లో ఏం చెప్పామో అంతకంటే ఎక్కువ చేసి చూపిస్తాం. మీరు కావాలంటే మన యాప్ ని డౌన్లోడ్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఒకసారి క్వశ్చన్ స్టాండర్డ్ చూడండి. ఇప్పటికే దాదాపు 1500 పైగా మన యాప్ లో టెస్ట్ సిరీస్ ని కొనుగోలు చేసి బ్రహ్మాండంగా ప్రాక్టీస్ చేస్తున్నారు. మీకు డౌన్లోడ్ ఆప్షన్ కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసే ప్రయత్నం చేయండి. Thank you, thank you to all.